అన్న, ఇప్పుడు మనం రెడ్ బుక్ నారా లోకేష్ గారు ఏ అయితే అరెస్టులు ఉన్నాయో చాలా మంది ఏమంటున్నారంటే మనం రీసెంట్గా న్యూస్ అయితే చూడొచ్చు, అక్రమ అరెస్టులు చేస్తుంది కూటమి ప్రభుత్వం అంటున్నారు. అలాగే ఇప్పుడు రీసెంట్గా పోసాని గారు అరెస్ట్ అన్నారు, వంశీ గారు అరెస్ట్ అన్నారు. రేపొద్దున ఎవరి పేరు వినిపించే అవకాశం ఉంది పెద్ద నాయకుల పేర్లు?
పెద్ద నాయకుల నెక్స్ట్ కొడాలి నాని, విడదల రజని, లాస్ట్న వాళ్ళ అధినేత, వాళ్ళ అధినేత జగన్మోహన్ రెడ్డి.
ఎవరు?
అందరికీ ఉంది, ఒక్కరేని కాదు. తప్పు చేసిన వాళ్ళు తప్పించుకోవడానికి లేదు ఆంధ్రాలో. ఆంధ్రప్రదేశ్లో ప్రతి వాడు తప్పు చేసాడు. వైసీపీలో కార్యకర్త కాడి నుంచి ప్రతి వాడు చేసాడు. మేమందరమే బాధపడ్డ వాళ్ళమే. మేమందరమే ఇలా హైదరాబాద్ వచ్చి పోతున్నాం. 5 ఏళ్ళు మమ్మల్ని చేసిన బాధ కాదు. ఇలా మాకు 10 నెలల్లో tdp గవర్నమెంట్ వచ్చింది. మేమన్నా ఊర్లో తిరగట్లా. మమ్మల్ని పెట్టిన టార్చర్ పడుతుంది వైసీపీ నాయకులు ఆంధ్రాలో. మేము బాగా అనుభవించబడ్డాం. మా ప్రకాశం జిల్లాలో, మాది నెల్లూరు జిల్లా, మా నెల్లూరు జిల్లాలో ప్రకాశం జిల్లా ఏరైంది. మాది ఇంతకుముందు ప్రకాశం జిల్లా, ఇప్పుడు నెల్లూరు జిల్లా కరెంట్ ఆయన వచ్చిన తర్వాత. కానీ మాకు ఆ నెల్లూరు జిల్లా వద్దు, మాకు నెల్లూరు జిల్లా వద్దు, మరి ఎప్పట్లాగానే ప్రకాశంలో ఉండాలి. మా తాత ముత్తాతలు కానీ మేము ప్రకాశం జిల్లా ఉన్నాం. మాకు ఎప్పుడైనా ప్రకాశం జిల్లా మాది. మాకు మాట ఇచ్చాడు చంద్రబాబు నాయుడు, ఆ మాట ప్రకారం ఆయన మా ప్రకాశంలో కలుపుతాడు.
అదొకటి. ఇప్పుడు ఏ అయితే ఉన్నాయో ఇవి అరెస్టులు ఇప్పుడు కూడా ప్రతి జిల్లాలోనే, అంటే ప్రతి నియోజకవర్గంలో కూడా సుమారుగా నెలకు వచ్చేటప్పటికి 10 నుంచి 10 అరెస్టులు జరుగుతున్నాయి వైసీపీ వాళ్ళని. మరి ఇది చేస్తే మరి ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం, అదే tdp ప్రభుత్వానికి మరి చెడ్డ పేరు వచ్చే అవకాశం లేదా?
సో వాళ్ళు చేసిన తప్పే మళ్ళీ మేము చేస్తాం కాదు, కానీ వాళ్ళు చేసిన దుర్మార్గాలు అసలు వాళ్ళ వైసీపీ వాళ్ళు చేసిన దుర్మార్గాలు బట్టే మా పార్టీ నడుచుకున్నాను. కానీ మా పార్టీకి ఏమో వాళ్ళు ఏమో అరెస్ట్ చేయాలని మా ప్రత్యేక ఉద్దేశం కాదు. మాది ఏమో సంక్షేమం, అభివృద్ధి. ఇప్పుడు ఆంధ్రాలో అభివృద్ధి లేదు. అభివృద్ధి ఉంటేనే డబ్బులు. అసలు అభివృద్ధే లేదు. మా వాళ్ళు కష్టపడుతున్నారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు అభివృద్ధి కోసం కష్టపడుతున్నారు. వాళ్ళు 1కి 4 సార్లు ఢిల్లీ వెళ్ళి అభివృద్ధి కోసం వాళ్ళు పోట్లు పడుతున్నారు. అసలు అభివృద్ధి లేదు. అభివృద్ధి ఉంటే డబ్బులు వస్తాయి. ఇంకొకటి సంక్షేమం. ఆ సంక్షేమం చేయాలన్నా డబ్బులు కావాలా. మన రాష్ట్రం ఇప్పుడు అట్టడుగున ఉంది. అటు తమిళనాడు నుంచి చెడిపోయింది, ఇప్పుడు తెలంగాణ నుంచి చెడిపోయి ఎటు కాకుండా ఉంది. 5 ఏళ్ళు చంద్రబాబు నాయుడు ఏదో చేద్దాం అనుకున్నాడు, కుదరలా. ఈలోపు వైసీపీ గవర్నమెంట్ వచ్చింది. ఇది వచ్చిన తర్వాత ఒక ఎడారి అయిపోయింది. రాజస్థాన్ ఎడారిలాగా ఎడారి అయిపోయి బీహార్ లాగా దొంగ అయింది. ఇప్పుడు బీహారే బాగుంది మనకన్నా. బీహారే అభివృద్ధిలో ముందుకెళ్తుంది. బీహార్లో కూడా మద్యపానం కూడా బంద్ అయింది. కానీ మనకాడ జగన్మోహన్ రెడ్డి చేసిన ఆలోచన గవర్నమెంట్ పాలసీ తీసుకొచ్చి మద్యాన్ని కోట్లు కోట్లు కుమ్మబెట్టాడు. అసలు ఆ పాలసీ పెద్ద తప్పు. గవర్నమెంట్ మద్యం అమ్మితే పెద్ద తప్పు పాలసీ అది. ఇలా 5 రూపాయలకి ముందు అమ్మితే 100 రూపాయలు జేబు గవర్నమెంట్ జేబులకు వెళ్తాయి. అది గవర్నమెంట్ జేబులోకి వెళ్ళవు, నేరుగా జగన్మోహన్ రెడ్డి ఇంట్లోకి వెళ్తాయి.
ఏ గతంలో
గత ప్రభుత్వంలో మద్యం పాలసీ మామూలుగా ఒక కోటర్ మీద 120 రూపాయలు ఉంటే 190 రూపాయలు కమ్ముతున్నారు. అంటే మిగతా 70 రూపాయలు ఎవరికి ఇంటికి వెళ్తాయి? జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్తాయి.
మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అనుకోవచ్చు నిజంగా జగన్మోహన్?
వాళ్ళ అది మాత్రం పెద్ద స్కాము. ఆ స్కామ్ను మాత్రం వదిలిపెట్టేది లేదు. అది ఏ పార్టీ అయినా సరే ఆ స్కామ్లో ఉన్న వాళ్ళు మాత్రం వదిలిపెట్టేది లేదు. మా పవన్ కళ్యాణ్ ముందే చెప్పాడు, అతా పాతాలకు తొక్కేస్తాం జగన్మోహన్ రెడ్డిని. ఆయన చెప్పినట్టే తొక్కిండు. ఆ పాతాలను కూడా తొక్కుతుడు.
అది
నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో అరెస్ట్ చేస్తే ప్రజలందరిలోనే వ్యతిరేకత వచ్చే అవకాశం లేదా కూటమి ప్రభుత్వం మీద?
ఏమి రాదు, ఏమి రాదు. ఆయన జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేస్తే ఆయన ఉన్న చంద్రబాబు నాయుడు లాంటి రాష్ట్ర దేశాల్లో ధర్నాలు చేయడానికి ఆయన గురించి మాట్లాడుకోవడానికి కూడా నోరు రావట్లా. అసలు గట్టి నాయకుడు.
ఓకే.
అదే మా చంద్రబాబు నాయుడిని అక్రమ అరెస్ట్ చేస్తే మొత్తం ప్రపంచ దేశాల్లో తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే పత్తి ఉద్యమించారు. ఎక్కడ America, London, Europe, Australia, Telangana, Tamil Nadu, Karnataka, Maharashtra, ప్రతి రాష్ట్రంలో, వాళ్ళు ఇండియాలో కూడా బయట దేశాల్లో కూడా ఉద్యమించారు అక్రమ అరెస్ట్ని. ఆయన అరెస్ట్ చేస్తే ఏమన్నా ఉద్యమిస్తారా? ఎవరు రమ్మని ఒక్కడే రారు. ఎందుకంటే అతను ఒక అవినీతి పరుడు కాబట్టి ఎవరు రారు.
అన్న నిజంగా చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయొచ్చు అని ఆంధ్రప్రదేశ్లో ఒక ప్లానింగ్ నడుస్తుంది అంటున్నారు, ఇది ఎంతవరకు నిజం?
ఆయన తప్పు చేస్తే ఆయన అరెస్ట్ ఎవరు అడుగులేరు.
నిజంగా ఆయన తప్పు చేశాడా?
ఆయన నిజంగా తప్పు చేశాడు కాబట్టి ఇంకో సంవత్సరం కానీ 6 నెలలు కానీ ఆయన అరెస్ట్ మాత్రం ఎదుర్కోడు. మేము అరెస్ట్ చేసేదే ఉంది, ఆల్రెడీ వచ్చే ఆగవు, వచ్చేది ఆగదు. ఆయన అరెస్ట్ మాత్రం ఎవరు ఖండించలేరు, ఎవరు ఆపలేరు కూడా. ఎందుకంటే అతను చేసిన అతిపెద్ద స్కాము ఒకటి లిక్కర్ స్కాము, ఇంకోటి వాళ్ళ బాబాయ్ది గొడ్డల పోటు. ఈ రెండు వారు తప్పించుకోడు. ఎందుకంటే అది ఎప్పుడైనా సరే ఒకరికి మనము కీడు చేస్తే ఇంకోటికి ఎదురు చూస్తూ ఉంటుంది.
చూస్తే ఓవరాల్గా మనం పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే ఆయన పరిపాలన గురించి మీరు ఏమంటారన్న? ఆయన ఇప్పుడు ఎలా చేస్తున్నారు?
ఆయన పరిపాలన బాగుంది. పవన్ కళ్యాణ్ పరిపాలన ఎలా ఉందంటే కోఆర్డినేషన్, బాబు గారు వాళ్ళిద్దరు కలిసి ప్రతి నిర్ణయం బాబు గారు పవన్ కళ్యాణ్ కానీ, పవన్ కళ్యాణ్ బాబు గారు కానీ ఇద్దరు సమసృష్టిగా ఇద్దరు కలిసి ఏ నిర్ణయం తీసుకున్నా ఇద్దరు కలిసి సమృష్టిగా పోతుండ్రు.
కానీ పవన్ కళ్యాణ్ గారు ఓన్లీ బాబు గారి మాటే వింటున్నారు తప్ప ప్రజల మాట వింటలేదని బయట మాట్లాడుతున్నారు, ఎంతవరకు నిజం?
అది వైసీపీ వాళ్ళు సృష్టించిన అపోహం. అది ఓ నాగభావం తీసుకొచ్చాడు అన్నది అది పార్టీ నిర్ణయించింది. ఏ పార్టీలో ఇప్పుడు కూటమి పార్టీలో పవన్ కళ్యాణ్ ఎంతో, చంద్రబాబు నాయుడు ఎంత, చంద్రబాబు నాయుడు ఎంత, పవన్ కళ్యాణ్ ఎంత, ఇద్దరు కలిసి నిర్ణయం చేసుకుంటారు.
ఇప్పుడు చెప్పండి.
ఏ పని చేయాలన్నా కూడా పవన్ కళ్యాణ్ బాబు మాట వినాల్సిందే, బాబు పవన్ కళ్యాణ్ మాట వినాల్సిందే. ఇద్దరు కలిసి చేస్తారు కాబట్టి రాష్ట్ర అభివృద్ధిలో అట్లా నడుస్తుంది.
పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు కూడా ఇంకా ప్యాకేజీ తీసుకుంటున్నారు, 50 నుంచి 70 కోట్లు అని కూడా మాట్లాడుతున్నారు ఒక నెలకు వచ్చేటప్పుడు.
70 కోట్లు స్వామి శరణం, ఆయన సినిమాకే 100 కోట్లు ఇస్తారు రెమ్యునేషన్. ఆయన సినిమా తీస్తే 100 కోట్లు ఇస్తారు. నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కాదు, I'm not junior NTR fans.
Okay.
నేను ఎన్టీఆర్ ఫ్యాన్స్. పెద్ద ఎన్టీఆర్ నుంచి మా నాన్న, మా తాత పెద్ద ఎన్టీఆర్, మా నాన్న బాలకృష్ణ, నేను జూనియర్ ఎన్టీఆర్. నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కాదు, కానీ మా పార్టీతో అలిగేషన్ పెట్టుకున్నాను కాదు. పవన్ కళ్యాణ్ అంటే అదొక మన ఆంధ్ర వాళ్ళకి, కుర్రోళ్ళకి. నేను కుర్రోని కాబట్టి ఆంధ్రలో పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో ఉన్నా ఇటున్నా అటున్నా ఇటున్నా సరే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి tdp తో కలిసినా కలవపోయినా పవన్ కళ్యాణ్ ఫైర్ బ్రాండ్ పవన్ కళ్యాణ్.
ఎందుకని పవన్ కళ్యాణ్ గారి మీద మనం రీసెంట్గా చూసుకుంటే సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోలింగ్స్ అవుతున్నాయి, చెడు ప్రచారం, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇది వైసీపీలో కుట్ర తప్ప ఎవరు కూడా వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ దూషించే వాళ్ళు ఎవరు లేరు.
ఇప్పుడు ఇదే కొనసాగుతుంటే మరి పవన్ కళ్యాణ్ గారు రాబోయే ఎన్నికల్లో ఆయన మీద ఏమైనా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందా?
ఏముండదు. 15 ఏళ్ళు, ఇంకా 15 సంవత్సరాలు కూటమి ప్రభుత్వం కలిసే అధికారంలోకి వస్తుంది, కలిసే రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది.
పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు కలిపి పిఠాపురం వర్మ గారు మోసం చేశారని కూడా మాట్లాడుతున్నారు.
అది ఏం లేదు, వర్మ సపోర్ట్ వల్లే పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చాడు. అట్టని ఏనాడు కూడా వర్మ గారు అతను నా వల్ల వచ్చాడని పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడా లేదు. కానీ వర్మ చాలా మా పార్టీకి బలమైన నాయకుడు, ఇప్పుడు నుంచో నమ్ముకొని చేస్తుండు. కానీ మా బాబు గారు ఆయన్ని మోసం చేయడు.
మరి ఎందుకని
ఆయన కంపల్సరీ వర్మకి ఉమాకి న్యాయం 100% జరుగుద్ది అన్న. మీరు దయచేసి గుర్తించుకున్నానా, మీకు పార్టీలో ఏదో తక్కువ జరిగిందని మీరు ఎవరు ఫీల్ అవ్వద్దు. మీకు పార్టీ ఎప్పుడైనా సరే మీరు నమ్ముకుంటారు కాబట్టి మీకు ఏం చేయొద్దు. నాకు తెలిసి మీకు ఒక 1 year లోపు ఉమాన్నకి, ఉమాన్న దేవినేని ఉమాన్నకి, వర్మ గారికి, వీళ్ళిద్దరికీ అత్యంతమైన పదవులు వస్తాయి పార్టీ నుంచి.
దేవినేని ఉమా గారు. కానీ కేవలం వర్మ గారిని పిఠాపురంలో తొక్కొచ్చని ఇప్పుడు ఎమ్మెల్సీ కానీ ఇవన్నీ కూడా అందించలేదని కూడా మాట్లాడుతున్నారు.
లేదు లేదు, అట్లా ఏం లేదు. పవన్ కళ్యాణ్ అసమంటే స్వార్థపరుడు ఏం కాదు. ఎందుకంటే ఆయన గెలవగానే ముందు వర్మ గారినే గెలిచాడు. ఆయనకు కూడా అత్యంత మంచి పదవి కీలకులు ఉంటే ఇబ్బంది ఏం లేదు.
పవన్ కళ్యాణ్ గారు గెలవగానే పిఠాపురం వెళ్ళడం కూడా మానేశారని మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు నిజమన్నా?
పిఠాపురం ఎందుకు పట్టలేదు? అక్కడ సొంత పార్టీ ఆఫీస్ కొనుక్కొని అక్కడే ఉంటే ఆయన పిఠాపురంలో ఉంటాడు, పిఠాపురం నుంచే పరిపాలన కూడా చేస్తుండు.
ఇప్పుడు
ఆయన జగన్మోహన్ రెడ్డి లాగా గెలిచిన తర్వాత పులివెందుల పోకుండా ఉండే వ్యక్తి కాదు. పవన్ కళ్యాణ్ ఆంధ్రాలో ఉండు, ఆంధ్రాలో తిరుగుతున్నాడు. ఆయన సినిమాలు కూడా మానుకొని ప్రజల పరిపాలన చేస్తుండు.
కానీ ఇప్పుడు చూసుకోండి, ఈ కూటమి ప్రభుత్వం ఎప్పటి వరకు కలిసి ఉండే అవకాశం ఉంది?
ఈ 5 ఏళ్ళు కాదు, ఇంకొక 15 ఏళ్ళు కలిసే ఉండదు.
కలిసే ఉంటుంది.
బాబు గారు ఉన్నన్ని రోజులు పార్టీని, పవన్ కళ్యాణ్ ఉన్న రోజులు పార్టీని విడదీసే ఏ నాయకులు లేరు. అది ఇంకొక 15 సంవత్సరాలు కలిసే ఉంటారు.
అధికారంలో ఉండే అవకాశం ఉందా?
అధికారం ఈ 5 ఏళ్ళు, ఇంకో నెక్స్ట్ వచ్చే 5 ఏళ్ళు, ఈ 10 ఏళ్ళు మాత్రం అధికారాన్ని ఎవరు తీయలేరు.
కానీ
జగన్మోహన్ రెడ్డి గారు కదా, ఇంకెవరు వచ్చినా కూడా ఈ కూటమి ప్రభుత్వం కదిలించలేరు.
జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా చెప్పడం అయితే జరిగింది, మరొక 30,000 మన వైఎస్ఆర్సీపీ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వస్తుంది అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం?
అధికారం ఇంకో 30 ఏళ్ళు చేస్తే ఇంకా ప్రతి ఓడు గొడ్డలు పెట్టుకుని తిరగాల్సిందే, గొడ్డలు పడుతూ అంతే. ఆడ ఏం అభివృద్ధి ఉంది? అభివృద్ధి ఇప్పుడు చదువుకున్న వ్యక్తి సోహం చేస్తే ఆ వ్యక్తి కూడా చదువుతూ పోతాడు. అదే ముందు తాగే అబ్బాయి సోహం చేస్తే ఆ అబ్బాయి కూడా ముందు తాగటాకే పోతాడు. ఇప్పుడు కూడా అంతే, రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి నడుచుకుంటే రాష్ట్రం సంగనాగిపోద్ది. అభివృద్ధి 5 ఏళ్ళలో అభివృద్ధి ఎవరు చేయలేడు. హైదరాబాద్ అభివృద్ధి పెట్టడానికి 100 సంవత్సరాల చరిత్ర ఉంది. హైటెక్ సిటీ అభివృద్ధి చేయడానికి 24 సంవత్సరాలు పట్టింది. 97 నుంచి 96 నుంచి చూసుకుంటే నాకు తెలిసి హైదరాబాద్ నేను చదువుకునేటప్పుడు హైదరాబాద్లో IT city కట్టిన తర్వాత అభివృద్ధి కావడానికి ఇప్పుడు 2025 పట్టింది. మనకు కూడా కనీసం 25, 24, 25 సంవత్సరాలు ఒకటే మంత్రి, ఒకటే ముఖ్యమంత్రి, ఒకటే పార్టీ అధికారంలో ఉంటే అభివృద్ధి నడుస్తుంది. కానీ 5 ఏళ్ళు ఇడికి 5 ఏళ్ళు ఆడికి ఇస్తే ఏ పార్టీ కూడా అభివృద్ధి చేయలేదు.
మరి ఈ 5 ఏళ్ళు కూడా వీళ్ళు సరిగ్గా చేస్తలేదని కూడా మాట్లాడుతున్నారు కదా.
కంపల్సరీ ఇప్పటికే సూపర్ 6లో 5, 4, 5 అయిపోయింది సంక్షేమ పథకాలు. ఇంకో మీరు అన్నట్టు రేపు ఏప్రిల్ 1 నుంచి ఆ 3 ఉచిత గ్యాస్ కూడా వస్తాయి. తర్వాత ఇంకొక 5-6 నెలల్లో ఫ్రీ బస్ కూడా వస్తుంది.
చూస్తే ఓవరాల్గా మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం ఏం చెప్తారు? వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో యువనేత